Stories are the same.
అవును సార్.
మీ ఎక్స్పీరియన్స్తో కరెక్ట్ స్టేట్మెంట్ అంటారా? మీ ఎక్స్పీరియన్స్తో కరెక్ట్ స్టేట్మెంట్ అంటారా?
True.
ఎలా?
No two stories are the same. No two love stories are the same.
Okay.
But ఈ సినిమా రిలీజ్కి ప్రమోషన్ ఎలా ఉంటే బాగుంటుందంటే, చాలామంది వాళ్ళ లవ్ స్టోరీస్ అందరినీ, మీరు కూడా మీ లవ్ స్టోరీస్ అన్నీ కూడా మాకు ఒక వాట్సాప్ పంపిస్తే అప్పుడు సర్వే చేద్దాం అనుకుంటున్నాను.
అందరికీ స్టోరీస్ ఉండవు కదా, అందరికీ స్టోరీస్ ఉండకపోవచ్చు కదా.
ఇది స్టోరీస్ అందరికీ ఉంటాయండి, చెప్పుకోరు.
స్టోరీ ఉండొచ్చు, స్టోరీస్ ఉండకపోవచ్చు.
నేను చెప్పుకుంటాను అంతే. ఎనీవే, సో నిజంగా అండి, no two love stories are the same, but ఇలాంటి లవ్ స్టోరీ మాత్రం నాకు తెలిసి, మరి ఇంగ్లీష్లో నాకు తెలియదు కానీ భారతదేశంలో వరకు ఇంతవరకు వెంకీ యొక్క వైల్డ్ ఒక ఆలోచనలో, ఇమాజినేషన్లో పుట్టినటువంటి ఒక బ్యూటిఫుల్ లవ్ స్టోరీ ఇది మాత్రం టోటలీ డిఫరెంట్.